అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను హైదరాబాద్ సిటీ మధ్యలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఆలయాన్ని అయితే చూపించబోతున్నానండి. ఇది రెగ్యులర్గా మనం తిరిగే మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, కానీ చాలామందికి తెలియదు ఇక్కడ గుడి ఉందని కూడా. బంజారా హిల్స్ అండి. బంజారా హిల్స్లో ఉన్న ఆలయాన్ని చూపించబోతున్నాను. మనం మెయిన్ రోడ్డు మీద వస్తుంటే పక్కనే అయితే పైన రోడ్డు మీద గోపురం కనిపిస్తుందండి. అక్కడ కారు వస్తుంది కదా, అక్కడైతే గోపురం ఉంటుంది చిన్నది, కానీ ఏదో చిన్న గుడి అని వెళ్ళిపోతూ ఉంటారు. లోపలికి వెళ్ళి చూద్దాము. Banjara Hills road number twelve అండి. ఎన్టీవీ ఆఫీస్కు పక్కనే ఉంటుంది. పక్కనే మనకు టీటీడీ అండి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది టీటీడీ టెంపుల్ కూడా పక్కనే వస్తుంది మనకి. ఆ టెంపుల్ అందరికీ తెలుసు, కానీ ఈ ఆలయం ఇక్కడ ఉందని చాలామందికి తెలియదు. డౌన్లోకి వెళ్ళాలండి. ఫ్లైఓవర్ దగ్గర నుండి ఇలా డౌన్లోకి అయితే తీసుకోవాలి. కొంచెం దూరం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చే పన్నెండో తారీఖు రోజు అమ్మవారి వార్షికోత్సవం ఉందంటండి. ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉందంట. రాగానే మనకి ఇక్కడ ముడుపులు కడుతున్నారు. అన్నదాన కార్యక్రమంలో వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయంటండి. మీకు వీలైతే కనుక ఖచ్చితంగా ఆ రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అన్నప్రసాదాలు కూడా స్వీకరించండి. టెంపుల్ దగ్గరికి రాగానే మనకు ఇలా ఉంది. కనిపిస్తున్న గోడ అంతా కూడా ఫ్లైఓవర్దే అండి. ఫ్లైఓవర్ గోడనే అదంతా. మనకు ఆపోజిట్లో ఉంది వచ్చి పార్క్ అండి. ముందుగా ఇక్కడ గణేశుడు ఉన్నాడండి. కొబ్బరి చెట్లుండి గణేశుడు ఉన్నాడు. ముందు గణేశుని దర్శించుకుందాము.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
మంగళవారం ఆదివారం అయితే భక్తులు ఎక్కువగా వస్తారంటండి. మిగతా టైంలో నార్మల్గా ఉంటారంట. ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి ట్యాంక్ పక్కన, అది మెయిన్ మనకు అమ్మవారి గోపురం అండి, గర్భగుడి పైన. ఆ పైన వచ్చి రోడ్డు అండి, జెండా కనిపిస్తుంది కదా. మెయిన్ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ అమ్మవారి పైనుండి వెళ్ళకూడదు కాబట్టి పైన అయితే రోడ్డు మీద మనం వెళ్ళే దగ్గర పక్కన రోడ్డు మీద మనకు చిన్న గోపురం అనేది కనబడుతుంది. ఎవరు నడవకుండా ఉండడం కోసం గోపురం నిర్మించారంట.
కనిపిస్తున్నదంతా కూడా మనకు ఫ్లైఓవర్ గోడనే అండి. వాటర్ చూడండి లోపల నుండి ఎలా వస్తున్నాయో. అసలు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఇలా వాటర్ ఫ్లో అయితే వస్తూనే ఉంటుందంటండి. ఒకసారి చుట్టూ ఎలా ఉందో టెంపుల్ దగ్గర చూద్దాము. ప్లేస్ అయితే ఎక్కువగా లేదండి. ప్లేస్ ఉండి ఉంటే కనుక ఈ వాటర్ను చిన్న కోనేరులాగా కట్టి ఆ కోనేరులోకి పంపిస్తే కనుక చాలా బాగుండేది. ప్లేస్ అనేది చాలా కొద్దిగా ప్లేస్ ఉందన్నట్టు. చుట్టూ బిల్డింగ్లు అండి, పెద్ద పెద్ద బిల్డింగ్ల మధ్యలో ఇంత అద్భుతమైన ఆలయం అండి. రీసెంట్గా ఈ మధ్యలే మేము టీటీడీ టెంపుల్ కూడా వెళ్ళామండి ఈ రోడ్డు మీద నుండే. కానీ ఇక్కడ ఈ అమ్మవారి గుడి ఉందనే విషయం కూడా మాకు తెలియదు.
ఓకే.
పోతరాజు వాటర్ అయితే చూడండి. బయటకైతే పైప్స్ పెట్టారండి వాళ్ళు, కాయిన్స్ వేసి మొక్కుకుంటున్నారు. చూడండి గోడలలో నుండి కూడా వాటర్ వస్తున్నాయి. ఫ్లోరింగ్లో ఉండండి, ఫ్లోరింగ్ చూడండి ఒకసారి. ఇక్కడే ఇక్కడ నుండి వాటర్ ఫ్లో వస్తుందండి. వాటర్ వెళ్ళిపోవడానికి అయితే పైపులు పెట్టారు, పైపుల ద్వారా వెళ్తున్నాయి వాటర్. కానీ అయినా కూడా ఫ్లో ఎక్కువై బయట నుండి కూడా అయితే వాటర్ అనేటివి వెళ్తున్నాయి. చూసారు కదా, గర్భగుడిలో కూడా మొత్తం వాటరే ఉన్నాయి మనకి. అమ్మవారు మొత్తం నీళ్ళల్లోనే. కట్టమైసమ్మ అమ్మవారు అండి. ఇక్కడ కాయిన్స్ ఏదన్నా కోరిక ఉండి మొక్కుకుంటే నెరవేరుతుందంట అమ్మవారి దగ్గర. ఇక్కడ కాయిన్స్ వేస్తే నేనైతే వేస్తున్నానండి. నాకు కోరిక అని కాదు, మా తారాకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, దానికి పేగులు వాపు ఉన్నాయి, ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు, ఏది చే తిన్నా వామిటింగ్స్ చేసుకుంటుంటుంది. నేను తారా కోసం అయితే మొక్కుకుంటున్నానండి. అమ్మ మా తారమ్మకి, అమ్మ మా తారమ్మకి నయం చేయి తల్లి, దానికి ఆరోగ్యం నయమయ్యి కొంచెం అన్నం తిని మంచిగా ఉంటే నేను మళ్ళీ నీ దర్శనానికి అయితే వస్తాను.
ఎప్పటికీ వర్షాకాలం, ఎండాకాలం ఏ టైంలో అయినా ఇదే వాటర్ ఫ్లో అయితే ఉంటుందంటండి. టెంపుల్ గర్భగుడి
पैसे डाल देना, खत्म हो जाता ना।
వాటర్ అయితే అసలు వస్తూనే ఉందండి కంటిన్యూ. చూశారు కదండి శ్రీ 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 కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయం అండి. ఖచ్చితంగా మీరందరూ కూడా వీలైనప్పుడు వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఇంత అద్భుతమైన ఆలయం ఒక్కసారైనా చూడాలి. కింద డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ ఇస్తున్నానండి. అలాగే ఇక్కడికి దగ్గరలోనే ఫేమస్ టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను అవన్నీ కూడా ఇప్పుడు చెప్తాను. పక్కనే మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది టీటీడీ టెంపుల్ ఉందండి. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి అండి. ఈ గుడి అయితే తెలియని వాళ్ళు ఉండరు, హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే దాదాపుగా ఈ అమ్మవారి టెంపుల్ అయితే తెలుసు. అలాగే ఫిలిం నగర్లో రాజశ్యామల అమ్మవారి టెంపుల్ అండి. రాజశ్యామల అమ్మవారి దేవాలయం హైదరాబాద్లో ఉందని కూడా చాలామందికి తెలియదు. అమ్మవారిని కూడా దర్శించుకోండి. అలాగే బంజారా హిల్స్లో జగన్నాథ స్వామి టెంపుల్ అండి, కృష్ణుడి గుడి. ఇంకొకటి వచ్చి బంజారా హిల్స్లోనే అండి, గోల్డెన్ టెంపుల్ అంటారు, స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇవన్నీ కూడా మనకు దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. మీరు గ్రూప్గా అంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్తో ఈ మధ్యలో గ్రూప్గా లాగా వెళ్తున్నారు కదా, అలా వెళ్తే కనుక మీరు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ లోపు అన్ని టెంపుల్స్ అయితే దేర్ రాజశ్యామల అమ్మవారి టెంపుల్ గూగుల్ మ్యాప్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అలాగే కట్టమైసమ్మ ఆలయాన్ని అయితే చూశారు కదండి. మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరూ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.